హలో ఫ్రెండ్స్, రూపా సూర్యప్రతాప్ ఇద్దరు గుడికి వచ్చి దేవుడి ముందు అర్చన చేపిస్తూ ఉంటారు. అప్పుడు బంటి కూడా అక్కడికి వచ్చి దేవుడా నాకు మంచి చదువు రావాలి, మంచి మార్కులు రావాలని దండం పెట్టుకుంటా ఉంటే అది చూసి సూర్యప్రతాప్ నవ్వుతూ ఉంటాడు. అప్పుడు రూప బంటి అని చెప్పి బంటి తల మీద ముద్దు పెడుతుంటుంది. అప్పుడు మనకి రూప హాస్పిటల్ అన్న మాట వినిపిస్తూ ఉంటారు. వాడి మొహం చూస్తూ రోజు చస్తూ బ్రతు ఉండలేను అన్న మాటలు మనకి వినిపిస్తూ ఉంటారు. ఏంటి బంటి నువ్వు ఒక్కడే వచ్చావా అని రూప అడిగితే, లేదు ఫ్రెండ్ మా ఫ్యామిలీ మొత్తం వచ్చారు అని అంటూ ఉంటాడు. అప్పుడు రాజు ఫ్యామిలీ అంతా మెట్లు ఎక్కుతూ వస్తూ ఉంటే రో ఇంతలో రోహిణి తల మీద పెట్టుకున్న పళ్ళ మీద కింద పడుతుంది. పడేసరికి అప్పుడు రూప అయ్యయ్యో తప్పు జరిగిపోయిందంటే చెంపలు వేసుకుంటుంది. వేసుకుంటుండేసరికి అప్పుడు రోహిణి అంటుంది, ఏ నీకు ప్రేమ విలువ తెలుసా అసలు అని అంటుంది. అనేసరికి నువ్వు కోరుకున్న ప్రేమ సరైంది కాదనుకుంటా, అందుకే కింద పడింది అని రూప అంటే అప్పుడు ఏ ఎంత ధైర్యం నీకు అంటూ రూప మీద రోహిణి చేయెత్తుంది. ఇంతలో రాజు చేయి పట్టుకుంటాడు. అది చూస్తూ రూప చూస్తుంది. అలాగే రా సూర్యప్రతాప్ రాజు వాళ్ళ అమ్మ నాన్న అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇది ఫ్రెండ్స్ ప్రోమో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.